ఇంకో ట్రైన్ అయితే వచ్చింది. ఇక్కడికి చెప్తున్నాను నేను ఏంటంటే ఇంత గుట్టలు ఉన్నాయి కదా ఇవి, అంటే ఇయ్యి పెంకులు ఇన్ని ఉన్నాయి కదా, జేసీబీతో లోడ్ చేస్తే బేగా అయిపోద్ది పని అని నేను అంటున్నాను అడిగి. Hi friends, welcome back to another video. ఈరోజు వ్లాగ్ ఏంటంటే రైల్వే స్టేషన్లో ఇంకో చోటనైతే వర్క్ ఉందన్నారు. ఈ స్టేషన్లో ఉండేది ఫస్ట్, ఇక్కడైతే లేదంటున్నారు. ఇప్పుడు 4 రోజులు ఉంటుంది, 4 రోజులు ఉండట్లేదు. ఇప్పుడు వేరే స్టేషన్కి అయితే వెళ్తుంది. అక్కడ సిటీ స్టేషన్ అన్నమాట, చాలా పెద్ద స్టేషను. అక్కడికి వెళ్ళాక చూద్దాం ఏం వర్క్ ఉంటుంది అనేది. ఈ రోజు అయితే తెమ్మన్నారు పొద్దున్న ఫోన్ చేసి అక్కడికి వెళ్ళాక చూద్దాం ఎలా ఉంటుంది అనేది వర్క్ అనేది. మీకు మొత్తం అయితే చెప్తాను, వీడియో ఎక్కడైతే స్కిప్ చేయొద్దు. ఇంకా లైక్ చేయలేనట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మన దాంట్లో అయితే డీజిల్ లేదు, డీజిల్ పోయించుకొని అయితే బయలుదేరదాం అక్కడికి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, పదండి అయితే వెళ్ళిపోవచ్చు. మన జేసీబీ కూడా ఇక్కడే ఉంది. జేసీబీ ఇక్కడ వర్క్ ఉన్నప్పుడు ఇక్కడ పెడుతున్నాం మనం. ఇక్కడ ఎప్పుడు పని ఉంటుందో అప్పుడైతే నడుస్తుంది ఇక్కడ జేసీబీ. జేసీబీకి అయితే వర్క్ లేదు, మన ట్రాక్టర్కే వర్క్ ఉందంట. చూద్దాం. మీటర్ అయితే ఒక్కటే కొట్టుకుంటుంది, డీజిల్ అయితే పడుతుంది. సెన్సర్ అంటే మరి మోగుతుంది స్టార్ట్ చేసినప్పుడు. కొంచెం స్టార్ట్ చేసినప్పుడు కొంచెం ఒక్క నిమిషం అన్నా కొంచెం స్టార్ట్లో ఉండొచ్చుకోండి, ఎందుకంటే మంచిది ఇంజిన్. ఎందుకంటే మోబుల్ అంతా కిందకి వెళ్ళిపోయి ఉంటది కదా, దానికోసం. ట్రాలీ అయితే మొన్న ఇసుక తోలం, ఆ ఇసుక అయితే ఉండిపోయింది కొంచెం ట్రాలీలోని. ఇది ఒక రైల్వే క్యాంప్ మాట. ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ రైల్వేలో సంబంధించిన బండ్లు అన్ని ఇందులోనే ఉంటాయి. మన tractor ఇక్కడే ఉంది, జేసీబీ కూడా ఇక్కడే ఉంది. చాలా పెద్ద క్యాంప్. ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి మొత్తం మేడలు అయ్యింది. క్యాష్ మిషన్. ఈ వెనకాల క్యాంప్ ఉందంటే ఎదురైతే హైవే ఉంది చాలా పక్క పక్కనే. ఇప్పుడైతే మనం స్టేషన్ కి, సిటీ స్టేషన్ కి వెళ్ళాలి. ఎదురైతే ఇంకో స్టేషన్ ఉంది మనకి. ఆ స్టేషన్ లో వర్క్ లేదు ఇప్పుడు. ఈ రోజు 2-3 రోజులు అయితే వర్క్ ఉండదు. ఎందుకంటే మీ షార్ట్ వీడియోలు చూస్తూ ఉంటారు నాయి, అందులో అయితే చూడండి నేను చెప్తున్నాను ఎందుకు ఉండదు అనేది. ఏంటంటే అక్కడ గుచ్చిపాలు కొట్టి 3 రోజులు వరకు ఉంటుంది, 3 రోజులు వరకు ఉండదు, అలాగ ఉంటుంది అనమాట. ఇప్పుడు అక్కడ రమ్మన్నారు, మరి అక్కడ వర్క్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో. ఇదిగోండి హైవే అయితే మనకి చాలా పక్కనే. అక్కడ ఉందంటే ఇక్కడైతే హైవే ఉంది పక్కన, వెళ్ళిపోవచ్చు పదండి. ఈరోజు ఫుల్ ఆర్పిఎం బట్టి ఇంకెళ్ళాల్సిందే స్పీడ్. ఇప్పటికే లేట్ అయిపోయింది మనకి. ఇప్పుడైతే పెట్రోల్ బంక్ కనిపించింది, డీజిల్ కొట్టించేసుకోవచ్చు పదండి. ఇండియన్ ఆయిల్ 1 మీటర్ ఉంది డీజిల్ అయితే. మంచిగా వెళ్దాం అనే లోపల ఎదర ఎంత ట్రాఫిక్ పట్టేసిందంటే అంత ట్రాఫిక్ ఉంది. ఒక అర కిలోమీటర్ అయితే ట్రాఫిక్ ఎదర చాలా పట్టింది ఉంది. వెహికల్స్ మొత్తం ఇక్కడ స్టక్ అయిపోయి ఉన్నాయి చూడండి. అర కిలోమీటర్ అయితే ఇలాగే ఉంది మొత్తం, చాలా దూరం ఉంది ట్రాఫిక్ మొత్తం. మనం వెళ్ళగలుగుతాం లేదో కానీ చాలా టైం అయిపోతుంది వెళ్తుల్లోకి. ఈ ట్రాఫిక్ లోనే మన టైం మొత్తం వేస్ట్ అయిపోయేలా ఉంది.
ఈ కొండ చూడండి ఎలాగుందో, పైన మొత్తం రాయలైతే కొన్ని రోజులైతే దారి అయితే ఆపేశారు. మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు పంపిస్తున్నారు అనేది తెలియదు. ముందు కింద నుంచి అయితే పంపించారు, కింద దారి నుంచి. ఇప్పుడు కొండ చూడండి మొత్తం ఎలా ఉందో, ఆ రాయలు కూడా పడిపోయే ఛాన్స్ ఉంది. అందుకైతే కొన్ని రోజులు కింద దారి నుంచి పంపించారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి పంపిస్తున్నారు, ఏంటో మరి తెలీదు. మనమైతే స్టేషన్కి వచ్చేసాం, రైల్వే స్టేషన్ కి. అడిగైతే ఫోన్ చేద్దాం, ఎవరైతే రమ్మన్నారో వాళ్ళకి. మేనేజర్ అయితే ఉంటాడు ఇక్కడ, అడిగైతే ఫోన్ చేద్దాం. వర్క్లు ఎక్కడ జరుగుతున్నాయి అసలు అడుగుదాం. అసలు ఏంటనేది నాకు తెలియదు, ఇంకా నేను చూడలేదు అక్కడ ఏం వర్క్లు అవుతున్నాయి ఏంటనేది. మా tractor కి అసలు వర్క్ ఏంటో చూద్దాం, అక్కడ ఫోన్ చేద్దాం. ఆడ నెంబర్ అయితే ఇచ్చాడు. మనమైతే వచ్చేసాం. tractor ఇదిగోండి ఇక్కడ ఉంది. వెనకాల ఒక ట్రైన్ ఉంది, చూస్తున్నారో లేదో, వెనకాల ఒక ట్రైన్ ఉంది చూడండి. చిన్న స్టేషన్, ఎక్కువ పెద్దదేం కాదులే. మన tractor అయితే తెచ్చేసాం. ఇక్కడ ఏం లోడ్ అవుతుంది అంటే చూస్తున్నాం చూడండి. ఇదిగోండి ఇక్కడ ఎన్ని పెంకులు ఉన్నాయి చూడండి. ఈ పెంకులు మొత్తం లాస్ట్ వరకు ఉన్నాయి. ఆ పెంకులు మొత్తం అయితే లోడ్ చేస్తారంట. అలా చెప్తారు మళ్ళీ ఈ చోటు ఎక్కడ పోయాలనేది, అక్కడ వేసేయడమే అది. అదే వర్క్ అయితేని ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు. ఈ రోజు వచ్చాం, మరి చూద్దాం. ఆల్రెడీ ఒక ట్రైన్ వచ్చి ఆగి ఉంది చూడండి. ఇందులో జనం కూడా ఉన్నారు. చిన్న స్టేషన్లే, ఎక్కువ పెద్దదేం కాదు, సిటీ స్టేషన్ అన్నమాట. వీళ్ళేమో ఇంకా రాలేదు. లేబర్లు అయితే లోడ్ చేస్తారంట, మిషన్ కాదు, లేబర్లు అయితే లోడ్ చేస్తారంట. చూద్దాం ఇదంతా ఏంటో మరి. ఇదంతా ఎలాగుందంటే ఇది పెద్ద గుదాంలా ఉంది. ఇది సైడ్ అయితే రోడ్డు ఉంది. ఈ tractor ని ఎప్పటి నుంచి తెచ్చామో కొత్తదే, ఇంకా అప్పటి నుంచి అయితే కడగలేదు మనం తెచ్చినప్పటి నుంచి. ఎలాగైపోయిందో చూడండి ట్రాలీ బండి గట్టనే రిమ్ములు అది. ఒకసారి శుభ్రంగా టైం ఉన్నప్పుడు అయితే కడిగేయాలి మనం, టైం దొరకట్లే కదా దానికోసం. ఆ ట్రైన్ లో ఉన్న వాళ్ళు విచిత్రంగా చూస్తున్నారు పక్కకి వెళ్తుంటేని, ఏంటి వీడియో తీస్తున్నానని. మ్యాటర్ అది మాట, సిగ్గేస్తుంది ఆ పక్కకి వెళ్ళి వీడియో తీద్దాం అన్నాను. tractor అయితే పెట్టేయమన్నారు తిప్పేసి. అదిగోండి అవి అయితే లోడ్ చేస్తున్నారు. అందులో ఎన్ని ఇటుకలు అయ్యి ఉన్నాయి, మొత్తం రాయిల్లా ఉన్నాయి, ఏయో లోడ్ చేస్తున్నారు. ఇది చాలా టైం అయిపోయేలా ఉంది ఇది లోడ్ చేతిలో మనకి. ఎంత టైం అవుతుంది అనేది తెలియదు మనకి. ఈ చేతిలోగా చాలా టైం అయిపోద్ది, ఇక్కడ టైం మొత్తం వేస్ట్ అవుద్ది. ఇప్పుడు మనకి తిరగడమే ఇంకా లోడ్ చేసినంత వరకు మనం.
పదండి, నీకు చోటు ఎక్కడ చూపిస్తున్నా అక్కడ చూపిస్తాను అంటున్నారు. పదండి అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. ఇడైతే ఉన్నాడు అనమాట. అక్కడ చోటు చూపిస్తాడంట, ఎక్కడ పోయాలనేది నాది వాళ్ళు చూపిస్తారో అక్కడ పోసేయచ్చు మనం. ఇదిగోండి ఈడన్నమాట. వీడు ఇక్కడ మనకు చెప్తాడు వీడు ఎక్కడ పోయాలనేది, అక్కడ పోసేయచ్చు. అది పట్టుకుని వెళ్ళి ఎన్ని ట్రిప్లు అవుతుందో తెలియదు. ఇంకా రేపు కూడా ఇక్కడ క్యాంప్లో అయితే ఉండిచ్చేయాలి మన బండిని. చాలా ఉన్నాయి ఇక్కడ. ఎన్ని గొట్టలు ఎన్ని రోజులు పడుతుందో తెలియదు కానీ ఇది చాలా పెంకులు చాలా ఉన్నాయి చూడండి. వాడికి చెప్తున్నాను నేను ఏంటంటే ఇంత గొట్టలు ఉన్నాయి కదా ఇయ్యి, అంటే ఇయ్యి పెంకులు ఇన్ని ఉన్నాయి కదా, జేసీబీతో లోడ్ చేస్తే బేగా అయిపోద్ది పని అని నేను అంటున్నాను ఆడికి. ఆడు ఏమంటున్నాడంటే వాళ్ళ బాస్ అయితే వద్దు అంటున్నాడంట, జేసీబీ వద్దు ఇలా లేబర్లతోనే లోడ్ చేయించి అంటున్నాడంట. అది నేను ఇది చాలా గొట్టలు ఉన్నాయి, 25 ట్రిప్పుల నుంచి 30 ట్రిప్పులు అయిపోద్ది ఇది. ఒక రోజులో అయ్యి పని కాదు ఇది, ఒక పడిపోద్ది 4-5 రోజులు పడుతుంది లేబర్ లోడ్ చేయాలంటే. నేను అదే చెప్తుంటా వాడికి. ఆడేమో వాళ్ళ బాస్ అయితే వద్దన్నాడంట జేసీబీతోని, అందుకు లేబర్లతో అయితే లోడ్ చేస్తున్నారు అది. ఇదిగోండి ఇది ఎలా ఉంది చోటు అయితే. ఇదిగోండి ఇక్కడైతే పడుతుందంట. ఇక్కడ ఆల్రెడీ ఒక ట్రిప్ అయితే పడ్డది. ఇగో ఇలాగే వేసేయమంటున్నారు. ఇలాగే ఇదంతా రైల్వేదనంట చోటు అంతాని. ఇక్కడ వేసేయచ్చు. ఇంకా అది ఇక్కడ ఏమన్నారు కానీ ఇక్కడ నీళ్ళు మొత్తం స్టాక్ అయిపోతుంది మళ్ళీ వర్షాకాలం కదా. అది ఇక్కడైతే చెప్పారు, ఇక్కడ పోసేయచ్చు. ఇంకా ఇక్కడ ఎన్ని ట్రిప్లు అయినా. ఇంకో ట్రైన్ అయితే వచ్చింది. ఇది నెంబర్ 2 ప్లాట్ఫామ్ లోకి అయితే వచ్చింది. మన సైడ్ లేదు, ప్యాసింజర్లు అందరూ రెడీగా ఉన్నారు ఎక్కడానికి. వామ్మో అసలు ఖాళీ అయితే లేదు మొత్తం ట్రైన్ అయితే. చాలా బీడి బీడిగా ఉన్నారు, చాలా జనం ఉన్నారు ట్రైన్ లోని. నేను వచ్చేలోగానే ఓ ట్రిప్ లోడ్ చేస్తారు చూడండి. అప్పుడే ఎంత ఫాస్ట్ గా అయితే లోడ్ చేస్తారో. నేను వెళ్ళి 10 నిమిషాలు కూడా అవ్వట్లేదు కూడా అది. వెళ్ళి చూసి వచ్చినంత లోడ్ చేస్తారు. ఒకసారి జనాలు చూడండి ఎంత జనం ఎంతమంది ఉన్నారో. ఈ ట్రైన్ లో చాలా జనం దిగారు.
Visakhapatnam Amritsar Superfast Express Sambalpur junction ଯିବ ନାହିଁ।
కరెక్ట్ గా వందే భారత్ ట్రైన్ అయితే వస్తుంది చూడండి. ఈ ట్రైన్ వచ్చి పూరి అయితే వెళ్తదంట. ఈ వందే భారత్ కోసం ప్లాట్ఫామ్ మీద ఎంత జనం ఉన్నారంటే మొత్తం ప్లాట్ఫామ్ మొత్తం నిండిపోయింది.
ఇందాక ఈ ట్రైన్ ఉండేది కాదు, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు ఈ ట్రైన్ తెచ్చి ఇక్కడ పెట్టాడు ఈ ప్లాట్ఫామ్ మీద. ఈ ట్రైన్ వెళ్తేనే కానీ ఇప్పుడు మనకు దారి లేదు tractor వెళ్ళడానికి. మన tractor ఏమో అక్కడ ఉంది చూడండి. ఇటు సైడ్ ఒక ట్రైన్ ఉంది, ఇటు సైడ్ ఒక ట్రైన్ ఉంది. ఈ ట్రైన్ తీస్తేనే కానీ మనకు దారి లేదు tractor వెళ్ళడానికి. చూద్దాం మరి వర్క్ అవుతుందో లేదో తెలియదు. ఇప్పుడు ఈ ట్రైన్ తీసే వరకు ఇప్పుడు మనకు పని అవ్వదు. ఇది దారి లేదు కదా, దారి లేకపోతే ఎక్కడ పోయగలుగుతాం? అది ఎప్పుడు తీస్తాడో తెలదు, ఏం చేస్తాడో తెలదు. మరి చూడాలి. ఈ ట్రైన్ వెళ్తే అప్పుడు మనదైతే tractor పట్టుకెళ్ళడానికి అవుతుంది. ఈరోజు వర్క్ ఏం అవ్వట్లేదు ఇక్కడ చెప్పాలంటేనే. ఇందాక ఒక ట్రిప్ పట్టుకెళ్ళాం, ఇది రెండో ట్రిప్ ఇప్పుడు లోడ్ అవుతుంది వెనకాల. చూడాలి ఈ ట్రైన్ తీస్తాడో మరి. అడగడానికైతే వెళ్ళారు, ట్రైన్ అయితే కొంచెం ఎదరు పెట్టమని వాళ్ళు ఎవరో స్టేషన్ మాస్టరు. చూద్దాం, ట్రైన్ తీస్తే మనం వెళ్ళొచ్చు. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను. అక్కడ అయితే ఇంకా వర్క్ అవ్వలేదు, ఆ ట్రైన్ వెళ్ళక, ఆ ట్రైన్ అయితే వెళ్ళలేదు ఇంకా. అందుకోసం అయితే ఇంక బ్లాగ్ అయితే స్టాప్ చేస్తున్నాను. ఇంకా మీరు ఇంకా లైక్ చేయలేనట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.